ఒక సినిమా, కేవలం ఒక సినిమా, రెండు దేశాల మధ్య పెద్ద చిచ్చునే పెట్టింది. ఇది అలాంటి కథే. ఒక బ్లాక్ బస్టర్ ఫిల్మ్ ఒక కమ్యూనిటీ గౌరవాన్ని ఎలా ఒక అంతర్జాతీయ వివాదంగా మార్చేసిందో ఆ కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. అసలు ఒక సినిమాకి అంత పవరుంటుందా? రెండు దేశాలను విడదీసెంత? ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ ఈ కథలోకి వెళ్దాం. సరే, ఈ మొత్తం ఇష్యూని అర్థం చేసుకోవడానికి మనం ఐదు విషయాలు చూడాలి. ఫస్ట్, ఆ గొడవకి కారణమైన సినిమా ఏంటి? తర్వాత పాకిస్థాన్ ఎలా రియాక్ట్ అయింది? అక్కడి జనం ఏమనుకుంటున్నారు? అసలీ ల్యారీ కథేంటి? ఫైనల్గా ఈ సినిమా వార్ వల్ల భవిష్యత్తులో ఏం జరగబోతోంది? మొదటగా అసలు ఈ నిప్పు ఎలా అంటుకుందో చూద్దాం. కథ మొదలైందే ఒక ఇండియన్ బ్లాక్బస్టర్ సినిమాతో. ఆ సినిమా పేరు ధురంధర్. దీని కథ మొత్తం కరాచీలోని ల్యారీ అనే ఏరియాలో నడుస్తుంది. సినిమాలో ఆ ప్రాంతాన్ని ఎలా చూపించారంటే అది ఒక గ్యాంగ్ వార్స్ అడ్డా, టెర్రరిస్టులకు డబ్బులు సమకూర్చే ఒక నరకంలా చూపించారు. ఇక స్టోరీ ఏంటంటే, ఒక ఇండియన్ సీక్రెట్ ఏజెంట్ అక్కడికి వెళ్ళి ఈ మొత్తం క్రిమినల్ నెట్వర్క్ను కూల్చేస్తాడు. ఇక చెప్పాలా, ఇండియాలో సినిమా బాక్సాఫీస్ని షేక్ చేసింది, కాని పాకిస్తాన్లో మాత్రం పెద్ద దుమారమే రేపింది. సరే, మరి ఈ సినిమాకి పాకిస్థాన్ రియాక్షన్ ఏంటి? వాళ్ళు ఊరికే ఉన్నారా? లేదు, వాళ్ళు కూడా సినిమాతోనే సమాధానం చెప్పాలని డిసైడ్ అయ్యారు. ఇదొక సినిమాటిక్ ఫైట్ అన్నమాట. వాళ్ల రియాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సింధ్ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ షర్జీల్ ఇనామ్ మెమెన్ దీన్ని స్ట్రెయిట్గా ఇండియా కావాలనే చేస్తున్న ప్రాపగండా అని తేల్చేశారు. ఇక్కడే అసలు రీల్ వార్ స్టార్ట్ అయింది. ఒకవైపు ధురంధరేమో ల్యారీని గ్యాంగ్ వార్స్, టెర్రరిజంతో నిండిన చోటుగా చూపిస్తే, మరోవైపు పాకిస్థాన్ తీస్తున్న మేరా ల్యారీ అదే ల్యారీని ధైర్యానికి, శాంతికి, ప్రతిభకు నిలయంగా చూపించబోతోంది. చూశారా, ఒకే ప్లేసు, కాని రెండు పూర్తి ఆపోజిట్ కథలు. కేవలం మాటలతో సరిపెట్టలేదు. పాకిస్తాన్ గవర్నమెంటే ఏకంగా మేరా ల్యారీ అంటే నా ల్యారీ అని ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తోంది. ఇది రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ కాబోతోంది. టార్గెట్ ఒక్కటే, ధురంధర్కు గట్టి కౌంటర్ ఇవ్వడం. దీనిపై సింధ్ గవర్నమెంట్ ఒక అఫీషియల్ ట్వీట్ కూడా చేసింది. ఎంత తప్పుడు ప్రచారం చేసినా నిజాన్ని దాచలేరు. ల్యారీ ధైర్యానికి, శాంతికి ప్రతీక అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. ఓకే, ఒకవైపు గవర్నమెంట్లు ఇలా సినిమాలతో కొట్టుకుంటున్నాయి. కానీ అసలీ గొడవకు సెంటర్ పాయింట్ అయిన ల్యారీ ప్రజలు ఏమనుకుంటున్నారు? వాళ్ల రియాక్షన్ తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక్కడే అసలు ట్విస్ట్. గవర్నమెంట్ ఈ సినిమాని వ్యతిరేకిస్తుంటే ల్యారీలోని యూత్ మాత్రం ఆ సినిమా హీరో రణ్వీర్ సింగ్కి పెద్ద ఫ్యాన్స్ అయిపోయారు. అతని స్టైల్ని కాపీ కొడుతూ, డాన్స్ మూవ్స్ చేస్తూ, అతని పేరు మీద ర్యాప్ సాంగ్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు. అంతేకాదు, సినిమాలో సంజయ్ దత్ లుక్ వాళ్ల లోకల్ హీరో అయిన పోలీస్ ఆఫీసర్ చౌదరి అస్లాంలా ఉందని కూడా అంటున్నారు.
ఇది ఏం చూపిస్తుందంటే, అఫీషియల్ పాలిటిక్స్కి గ్రౌండ్ లెవెల్లో ఉన్న పాపులర్ కల్చర్కి మధ్య ఎంత పెద్ద గ్యాప్ ఉందో చూపిస్తోంది. సింపుల్గా చెప్పాలంటే వీధుల్లో పాలిటిక్స్పై ఆర్ట్ గెలిచింది. సరే, ఇంత జరుగుతోంది కదా, అసలు ఈ ల్యారీ ఏంటి, దాని కథేంటి, ఆ ప్రదేశం గురించి తెలుసుకుంటే అందులో ఎన్ని వైరుధ్యాలున్నాయో అర్థమవుతుంది. ల్యారీ అనేది కరాచీలోని చాలా పాత కమ్యూనిటీలలో ఒకటి. దాని మూలాలు చూస్తే అది ఒకప్పుడు బలోచ్ ప్రజల పురాతన చేపల వేట గ్రామమన్నమాట. కానీ హిస్టరీలో డెవలపర్స్ ఎవరూ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు, చాలా నిర్లక్ష్యం చేశారు. దాని జర్నీ చాలా కాంప్లెక్స్. ఒకప్పుడు ప్రశాంతమైన ఫిషింగ్ విలేజ్ నైన్టీన్ సిక్స్టీల నాటికి చిన్న చిన్న గ్యాంగ్లు పుట్టుకొచ్చాయి. ఇక నైన్టీన్ ఎయిటీలో ఆఫ్ఘాన్ యుద్ధం వల్ల గన్ కల్చర్ విపరీతంగా పెరిగిపోయింది. ఈరోజు చూస్తే అక్కడ క్రైమ్ ఉంది, అదే సమయంలో అద్భుతమైన కల్చర్ కూడా ఉంది. ఆ ఏరియాకి ఉన్న నెగటివ్ పేరు ఎంత పవర్ఫుల్ అంటే, గ్యాంగ్ వయలెన్స్ పీక్స్లో ఉన్నప్పుడు కరాచీ ప్రపంచంలోనే ఆరవ మోస్ట్ డేంజరస్ సిటీగా ర్యాంక్ చేయబడింది. ఆ హింసకు కేంద్రం, ఎపిసెంటర్ ల్యారీనే. అందుకే లారీకి రెండు ముఖాలున్నాయి. ఒకవైపు నీడ, అంటే గ్యాంగ్ వాయిలెన్స్, అస్థిరత, పేరు మోసిన గ్యాంగ్స్టర్లు. కాని మరోవైపు వెలుగ్కూడా ఉంది. లారీని మినీ బ్రెజిల్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దేశంలోనే టాప్ బాక్సర్లు, ఫుట్బాలర్లు ఇక్కడ్నుంచే వచ్చారు. ఎంతోమంది సోషల్ యాక్టివిస్టులు కూడా ఇదే పుట్టింటిండ్లు. సరే, ఈ సినిమా వారంతా పక్కన పెడితే లారీ ఫ్యూచర్ ఏంటి? అసలు ఏం చేస్తే అక్కడి పరిస్థితి మారుతుంది? ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. దశాబ్దాలుగా కష్టాలతో, హింసతో ముద్రపడిపోయిన ఒక పేర్ని కేవలం ఒక సినిమా మార్చగలదా? మేరా ల్యారీ సినిమాకి అంత సీనుందా? ఎందుకంటే అసలు సమస్యలు వేరే ఉన్నాయి. సినిమాలు కాదు పరిష్కారం. అక్కడ విపరీతమైన పేదరికముంది, యువతలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది, కనీస ప్రభుత్వ సౌకర్యాలు కూడా లేవు. అంటే ప్రచారం కంటే అభివృద్ధి చాలా అవసరం. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. సినిమాలు ఒక ప్రదేశం పేరుని, దాని కథని మార్చగలవా? లేక నిజమైన మార్పు రావాలంటే సినిమాలను దాటి ఇంకేమైనా చెయ్యాలా? ఆలోచించాల్సిన విషయం.